Hey, what's up public, this is Akash. Hello అందరికీ, ఇది నా ఫస్ట్ వీడియో. సో ఈ ఫస్ట్ వీడియో మనం పోతున్నాం ఏడికంటే ప్రయాగ్‌రాజ్, అది కూడా మన బండి పైన. సో మీట్ my పారో. చలో మనం వెళ్దాం ప్రయాగ్రాజ్కి, let's go. First పోయి పెట్రోల్ ఫుల్ చేసుకుందాం. టైం అవుతుంది 5 o'clock and ఇవాళ డేట్ వచ్చి ఫస్ట్. పదండి గాయస్, మనం పెట్రోల్ కూడా ఫుల్ చేసుకున్నాము, ట్యాంక్ కూడా ఫుల్ అయిపోయింది. మీటర్ కూడా జీరో సెట్ చేసినాం. So let's go. ఇది మన ఏమంటారు, ఇది మన proper official long ride, bike ride. ఇంతకుముందు మనం మహా అంటే విజయవాడ, సూర్యలంక అండ్ తుల్జాపూర్ ఒక 300 కిలోమీటర్స్ వరకే ట్రావెల్ చేసినాం. దానికి ఏవో ఎప్పుడు మనం ఏమంటారు వెళ్ళలేదు. So this is first time and I'm very excited guys. ఇవాళ డేట్ వచ్చి ఫస్ట్, నేను ఆల్రెడీ చెప్పేసినట్టున్నా. టోటల్ డిస్టెన్స్ వచ్చి 1169, 69 or something, 1200 అనుకోండి. టోటల్ 1200 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడికి వెళ్ళి మొత్తం నాన్ స్టాప్ కొడితే ఒకవేళ 20 అవర్స్ చూపిస్తుంది, బట్ మనం నాన్ స్టాప్ కొట్టట్లేదు. ఫస్ట్ ఏమో ఒక 600 to 700 kilometers పోదాం అనుకుంటున్నాము. మినిమం ఇవాళ డే వన్ ఎంత అయితే అంతగానం స్ట్రెచ్ చేసి, ఎంతగానం మన లిమిట్ క్రాస్ చేసి మనం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. దాని తర్వాత నెక్స్ట్ డే డే 2కి కొంచెం తక్కువ కిలోమీటర్స్ పెట్టుకునేటట్టు ప్రయాగ్రాజ్కి అనుకుంటున్నాము. సో ఇదే మన ప్లాన్ ఇవాళది. టైం అవుతుంది 5:40. ఇప్పుడు మనము ఉప్పల్, ఉప్పల్ కాదు సారీ, అల్కాపురి నాగోల్ దగ్గర ఉన్నాము. ఇది మనం ఇప్పుడు వెళ్తున్నాం వయా జీడిమెట్ల, తూప్రాన్, ఆదిలాబాద్, ఇవన్నీ. సో ఇది మన రూట్ మ్యాప్. సో మ్యాక్సిమం జబల్పూర్ వరకు వెళ్దామని అనుకుంటున్నాం మేము. ఓకే, ఒకవేళ నైట్ 8 o'clock వరకు జబల్పూర్ చేరినామంటే సరే, లేకపోతే దానికన్నా ముందు ఎక్కడైనా ఒక రూమ్ స్టే తీసుకొని ఆడ స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరదాం. సో ఎవరెవరు వెళ్తున్నాం, నేను ఇంకా మా బ్రదర్. మనం ఫస్ట్ బ్రేక్ తీసుకున్నాం. మొత్తానికి 100 కిలోమీటర్స్ క్రాస్ అయినాం. ఇప్పుడు మనం ఇదేమంటారు, నిజామాబాద్ ఆదిలాబాద్ హైవే మీద ఉన్నాం. రోడ్ అయితే క్రేజీ ఉంది, మస్తు మజా వస్తుంది బండి.
చలి కూడా అట్లానే ఉంది బ్రో.
<laughs> చలి కూడా గట్టిగా ఉంది. డేంజర్ ఏమంటారు, ఎట్లయినా ఎండ వస్తుందని చెప్పి హుడీ గిడి ఏం వేసుకోలేదు. తర్వాత మధ్యాహ్నం పూట మస్తు గరం అవుతాం, లోపల ఉడికిపోతుంది అని చెప్పి ఏం హుడీ ఏం వేసుకోలే. సరే అని చెప్పి ఆగినాం, ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం, మొత్తం సెట్, వెళ్దాం. స్మూత్ ఉంది రోడ్ అయితే. చలో బయలుదేరదాం, let's go.
చలో
ఇప్పుడు నువ్వే నడపాలి బ్రో, ఇంతసేపు నేను నడిపినా.
100 కిలోమీటర్స్ నువ్వు, 100 కిలోమీటర్స్ నేను అట్లా.
యా, 100 100 ఏమంటారు డివైడ్ చేసుకున్నాం. Welcome to Kamareddy guys. Hello bhai, we are having our सुबह का బ్రేక్ఫాస్ట్.
సో మొత్తం 350 కిలోమీటర్స్ కవర్ చేసినాం, అది కూడా 5.5 అవర్స్లో. గ్రేటే బ్రో. ఎందుకంటే మేము ఏమనుకున్నామంటే ప్రతి 1 అవర్కి ఒక 50 కిలోమీటర్స్ అనుకున్నాము. But 350 kilometers in 5.5 hours అంటే ఓకే, గుడ్ గుడ్ ప్రోగ్రెస్. ఇంకా ఇక్కడికి వెళ్ళి నాగపూర్ ఒక 140 కిలోమీటర్స్ ఉంది. మీరు అనుకోగల ఈ పొజిషన్లో ఎందుకు కూర్చున్నారా బాబు వీడు మరీ ఘోరంగా అని చెప్పి. బ్రో మొత్తం పొద్దున 5:30 నుంచి ఇప్పుడు 12 వరకు బండి నడిపి నడిపి మోకాళ్ళన్నీ లాక్ అయిపోయినాయి, ఈ కాళ్ళన్నీ లాక్ అయిపోయినాయి. ఈ పొజిషన్లో ఉంటే జరా కాళ్ళు జరా ఫ్రీగా అనిపిస్తుంది, కాళ్ళు నాకు ఉన్నట్టు అనిపిస్తున్నాయి. సో అందుకని కూర్చున్నా ఈడ. మళ్ళా బ్రో ఈడ ఈ ఆదిలాబాద్ ఆదిభట్ల మన ఇంటికాడిది గుర్తొస్తుంది. ఆదిలాబాద్ కాడ మొత్తం కాటన్లే, రోడ్ మొత్తం కాటన్లే, డేంజర్ కాటన్లు ఉన్నాయి చూడండి. నైస్ క్రేజీ. అదే ఇంకో 5 నిమిషాలు ఈ పొజిషన్లో కూర్చొని జర కాళ్ళకి రెస్ట్ ఇచ్చి, so that I can feel my legs. Right now I cannot feel my legs bro, ఎందుకంటే చాలాసేపు నుంచి ఈ పొజిషన్లో లాక్ అయిపోయినాయి బండి నడుపుతూ నడుపుతూ. సో కొంచెం కాళ్ళని ఫీల్ అయ్యి బాబా నించోగానే సుఖం అనిపించింది కొంతసేపు. ఇంకో 5 నిమిషాలు కూర్చొని రైట్ నాగ్పూర్కి బయలుదేరదాం. నాగ్పూర్ ఇడికి ఒక 140 కిలోమీటర్స్ ఉంది. So one more 2 hours, more 2 hours will reach Nagpur. A so I guess we are in Maharashtra. ఎందుకంటే ఇందాక కొంతమంది పోలీసులు కనిపించారు, మహారాష్ట్ర యూనిఫామ్ అంటే మహారాష్ట్ర ట్రాఫిక్ యూనిఫామ్ ఎట్లుంటుంది అట్లుంది. So I guess we are in Maharashtra border. A welcome to Maharashtra. ఏ చలో.
ఇది మెయిన్ రోడ్. అందరు పోయేటోళ్ళు ఎట్లా చూస్తారు?
గమ్మత్తుగా చూస్తారు భయ్యా, వీలేదురా నాయన ఇట్లా కూర్చున్నారు అని చెప్పి. కానీ వాళ్ళకి ఏం తెలుసు బ్రో, ఇలా కూర్చుంటేనే మాకు సుఖం ఉందని చెప్పి. నైస్. ఇంకోటి ఈడ ఏడో చెట్లు లేవు కూర్చుందామంటే, అందుకే మొత్తం చెట్లన్నీ ఎండిపోయినాయి. అందుకే ధర ఎండకే కూర్చున్నాం, ఇంకేం చేయాలి, కూర్చున్న 5 నిమిషాలైనా సరే సుకూన్గా కూర్చుందాం అని చెప్పి. ఎండ కూడా అంత గట్టిగా లేదులేండి, నార్మల్ ఉంది. అలా అలా ఓ 5 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోదాం మనం. చలో. 11:23. మా బ్రో అయితే పెట్రోల్ కొట్టించినాం ఇంకా పొద్దున మనం ఫుల్ ట్యాంక్. 400 కిలోమీటర్స్ వచ్చేసరికి ఒక పాయింట్ ఉండే పాయింట్ కొట్టుకుంటుంది. సో సరే అని చెప్పి మహారాష్ట్ర బంక్లో వచ్చినాం. ఆల్మోస్ట్ నాగ్పూర్ దగ్గరకు వచ్చేసినాము. నాగ్పూర్ ఇడికెళ్ళి ఒక 5-10 కిలోమీటర్స్ ఉంది. సో మహారాష్ట్రలో ప్రైస్ తక్కువ ఉంది, 104 రూపీస్, మనకన్నా 3 రూపీస్ తక్కువ. మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం. ఈసారి 1100ది నింపినాం. సో ఇంకా 300 పెట్రోల్ ఉండొచ్చు లోపల ఆల్రెడీ. సో లాస్ట్కి మీకు మొత్తం నేను క్యాలిక్యులేట్ చేసి మనకు బండి ఎంత మైలేజ్ ఇచ్చింది, ట్రావెలింగ్ ఎంత ఖర్చు అయిందో చెప్తా. ఇంకోటి మధ్యాహ్నం ఏమంటారు, మా మమ్మీ దగ్గర బాక్స్ పెట్టిండే కట్టిండే, ఇక్కడ పెట్రోల్ బంక్ మంచిగా కనిపిస్తుంది, ఇంకా సెటప్ ఉంది. పలాని తిన్నాం. ఇప్పుడు జరసేపు ఒరుగుదామని ఒక 10 నిమిషాలు ఒరిగేసి, పొద్దున్నకెళ్ళి కూర్చొని కూర్చొని నడుము పట్టుకుంది. సో కొంచెం ఒరిగి పోదాం. ఎట్లుంది? ఆహాహా. ఓహోహో.
బాయ్, దిండు తెచ్చియాలా?
వద్దు భయ్యా, నాకు దిండు వద్దు, ఇట్లానే పడుకునేటట్టున్నాను నేను. సరే, కలుద్దాం ఓ 10 నిమిషాల తర్వాత రెస్ట్ తీసుకొని. Let's meet in Jabalpur or else somewhere else. మనం ఇప్పుడు ఉన్నాం చూడండి, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ మహారాష్ట్ర అది. బాబా బాబా, క్రేజీ ఉంది. చుట్టుపక్కల మొత్తం అడవి ఉంది. ఇప్పుడు టైం అవుతుంది ఈవినింగ్ 5:30. సో మేము ఏమనుకున్నాము, ఎంత జల్దీ అయితే అంత జల్దీ ఈ అడవి క్రాస్ చేసి వెళ్దాం అనుకుంటున్నాం. బట్ జబల్పూర్ వరకు ఆల్మోస్ట్ అడవి ఉంది. జబల్పూర్, ఓన్లీ జబల్పూర్ వరకే సిటీ ఉంది, దాని తర్వాత మళ్ళీ అడవి. సో ఎంత తొందర అయితే అంత తొందరగా మనం అడవిలో నుంచి బయటకు వెళ్ళి జబల్పూర్లో వెళ్ళిపోవాలి. జబల్పూర్లో వెళ్ళిన తర్వాత రూమ్ తీసుకొని ఉండొచ్చు మనం. ఇంకా చెప్పాలంటే ఇదైతే క్రేజీ ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ వే బ్రో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వే. రోడ్ ఎంత నీట్గా ఉందంటే మీరు నాన్ స్టాప్ కార్లు అయితే 100, 120 కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. బైక్ అయితే 90, 100 మినిమం. నా బండి అయితే 90 కొడుతుంది. సో 90 ఆరాంగా కొట్టుకుంటూ పోతున్నాం. క్రేజీ. పొద్దున్న నుంచి మనం తెలంగాణ బార్డర్ క్రాస్ చేసినాం, ఇంకోటి మహారాష్ట్ర బార్డర్ క్రాస్ చేసినాం. ఇప్పుడు ఇంకొంతసేపట్లో ఎంపీ బార్డర్, మధ్యప్రదేశ్ బార్డర్లో వస్తున్నాం.
టైం అవుతుంది 7:30. ఈడ చాలా ఘోరంగా ఉంది. చీకటి అయిపోయిన తర్వాత డేంజర్ డేంజర్ లారీలు పీపీ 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 కొట్టుకుంటా పోతురు. మాకు భయం వేసి తర డిల్ అయిపోయి ఈడ ఒక చోట ఆగి ఫస్ట్ అయితే తిందామని చెప్పి తింటున్నాము. జబల్పూర్ పోదాం అనుకున్నాం, కానీ జబల్పూర్ ఇడికెళ్ళి ఇంకో 150 కిలోమీటర్స్ ఉంది. So we can't take risks.